హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో పక్కా కొలతలతో మసాలా కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మసాలా కారాన్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుంది. ఈ కారాన్ని కూరల్లో వేస్తే కూరల టేస్ట్ అయితే డబుల్ అవుతుందన్నమాట, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కారాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ మిరపకాయలు అన్నింటినీ కూడాను బాగా ఆరపెట్టుకోవాలి. ఈ మిరపకాయలు అన్నీ కూడాను 4 కేజీల మిరపకాయలు అయితే తీసుకున్నాం మేము. మొత్తం అన్నీ కూడాను మంచిగా ఎండలో 2 రోజుల పాటు ఆరపెట్టుకున్న తర్వాత మిరపకాయకి ఉన్న మూడికలన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పావు కేజీ ధనియాలు తీసుకొని బాగా వేయించుకోవాలి. ధనియాలు వేయించుకున్న తర్వాత ఆవాలు 50 గ్రాములు అయితే వేయించుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకులు తీసుకొని 100 గ్రాములు అయితే వేయించుకోవాలి. గసగసాలు 50 గ్రాములు తీసుకొని వేయించుకోవాలి. జీలకర్ర 100 గ్రాములు తీసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న ధనియాలు, గసగసాలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకులు అన్నీ కూడాను ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో లవంగాలు 50 గ్రాములు, అనాస పువ్వు 50 గ్రాములు, యాలకులు 50 గ్రాములు, జాజికాయలు 5, దాల్చిన చెక్క 50 గ్రాములు తీసుకొని అన్నీ కూడాను కలిపి వేయించుకోవాలి. వేయించుకున్నవన్నీ కూడాను రోట్లో వేసి దంచుకోవాలి. ఇవన్నీ కూడాను కొంచెం లైట్గా దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న తర్వాత ఎండలో 2 గంటల పాటు ఎండబెట్టుకోవాలి. మసాలా కారాన్ని ప్రిపేర్ చేసుకుంటామన్న ముందు రోజే వెల్లుల్లి పావు కేజీ తీసుకొని బాగా దంచుకొని ఎండలో అయితే ఆరపెట్టుకోవాలి. వేయించుకున్న ధనియాలు, గసగసాలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకులు అన్నీ కూడాను 2 గంటల పాటు ఎండలో అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న మిరపకాయలు అన్నీ కూడాను ఒక బకెట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రోకలు తీసుకొని రోకలతో చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలి. దంచుకున్న మిరపకాయల్లో ధనియాలు, గసగసాలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకులు మనం వేయించుకుని ఆరపెట్టుకున్నాం కదా, అవి అయితే తెచ్చి ఇందులో అయితే వేసి బాగా దంచుకోవాలి. ఆ తర్వాత లవంగాలు, అనాస పువ్వు, యాలకులు, జాజికాయ, దాల్చిన చెక్క అవి కూడాను పౌడర్ చేసుకున్నాం కదా, అవైతే ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దంచుకోవాలి. అన్నీ బాగా దంచుకున్న తర్వాత మిల్ అయితే పట్టించుకోవాలి. మిల్ పట్టించిన తర్వాత కారం అయితే వస్తుంది కదా, ఆ కారంలో ఆరపెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేసి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక గ్లాస్ ఆయిల్ అయితే తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడాను బాగా చల్లారిన తర్వాత కారంలో వేసి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల కారం అనేది ఎప్పటికీ పాడవకుండా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.